Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా గిరిజాపురం అనే గ్రామం కలదు. ఆ గ్రామంలో గురవయ్య, గిరిజ అనే భార్యాభర్తలు ఉన్నారు. వారికి పిల్లలు లేరు. గురవయ్య గొర్రెలను ఊరూరు తిప్పుకుంటూ మేపుతూ, కోతకు వచ్చిన వాటిని అమ్ముకుంటూ వచ్చిన డబ్బుతో తన జీవనోపాధిని కొనసాగించేవాడు. గిరిజా, నేనెంత కష్టపడినా మనిద్దరి కోసమేగా. గొర్రెల్ని మేపటం కోసం దూరం దూరం ఊళ్ళు వెళ్ళి రావాల్సి వస్తుంది. అది నాకు చాలా కష్టమైపోతుంది. మనిద్దరి కోసమే నేనింత కష్టపడటం వృధా అనిపిస్తుంది. అందుకే ఇక నుంచి నేను గొర్రెల్ని మేపను అన్నాడు గురవయ్య. అదేంటండి, మేపకపోతే ఎలా? మనిద్దరం తినడానికైనా కావాలిగా డబ్బు అని అనుమానంగా అడిగింది భార్య. దానికోసం ఒక ఉపాయం ఆలోచించాలే, నువ్వేం కంగారు పడకు అని కొంత డబ్బు తీసి భార్యకు ఇస్తూ, ఇవిగో కోతకొచ్చిన గొర్రెల్ని అమ్మేశాను, అమ్మగా వచ్చిన డబ్బు ఇది. ఈ డబ్బుని ఖర్చులకు వాడుకో. ఈలోపు నేను వేసిన పథకాన్ని అమలు చేసొస్తానే అని అనుకుంటూ ఆ ఊరి సీనయ్య వద్దకు వెళ్ళాడు. సీనయ్యా, సీనయ్యా, ఏం చేస్తున్నావు? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఒక్కసారి ఇలారా అని సీనయ్యను పిలిచాడు గురవయ్య. ఏంటి బాబాయ్ అంత ముఖ్యమైన విషయం అనుకుంటూ అక్కడికి వచ్చాడు సీనయ్య. నీకు అంతా తెలుసు కదరా, మాకేమో పిల్లలు లేరు, ఆస్తిపాస్తులా అంటే ఏమీ లేవు, ఉండే ఇల్లు కూడా కిరాయికే. ఇక మాకున్న ఏకైక ఆస్తి అంటే ఆ గొర్రెలే కదా, వాటిని ఇక మేపలేకపోతున్నాన్రా. ఇక వాటిని ఎవరికైనా ఇచ్చేద్దాం అనుకున్నాను. అయితే కష్టపడే మనిషికే ఇవ్వాలనుకున్నా. అప్పుడు నువ్వు వెంటనే గుర్తొచ్చావు. సరే నీకు ఇచ్చేద్దాంలే అని ఇలా వచ్చాను, నువ్వు తీసుకో అన్నాడు గురవయ్య. బాబాయ్, తీసుకోవచ్చు గాని ఇప్పుడైతే నా దగ్గర డబ్బులు లేవు, ఇంకెవరినైనా అడిగి చూడు బాబాయ్ అన్నాడు సీనయ్య. సీనయ్య, నేను అమ్ముతాననడం లేదురా, నా ఆస్తిని నీకిస్తానంటున్నా అన్నాడు గురవయ్య. అయ్యో బాబాయ్, నేను ఊరికే ఎవరివి తీసుకోను, నాకేమీ వద్దు అని కంగారు కంగారుగా అన్నాడు సీనయ్య. ఊరికే వద్దులేరా, మాకొక సాయం చేసి పెట్టు అన్నాడు గురవయ్య. ఏం సాయం బాబాయ్ అని అడిగాడు సీనయ్య.
ఒరే సీనయ్య, మాకంటూ పిల్లలు లేరు కదా, చనిపోయిన తరువాత మమ్మల్ని అనాథ శవాల్లాగా వదిలేయకుండా కాస్త తలకొరివి పెట్టరా. పెద్ద ఖర్చేమీ వద్దు, ఏవో నాలుగు పుల్లలు తెచ్చి అందులో మమ్మల్ని పడేసి కాస్త నిప్పంటించరా చాలు, అంతే. ఆ ఒక్క సాయం చేసి పెట్టు చాలు. మరలా జన్మంటూ ఉంటే నీకు పుట్టి నీ రుణం తీర్చుకుంటాను. ఈ జన్మకైతే నా ఆస్తైన ఈ గొర్రెలన్నిటినీ నీకే ఇచ్చేస్తున్నాను, తీసుకో అని గొర్రెలని అప్పజెప్పేసి ఇంటికి వెళుతూ వెళుతూ, సీనయ్య గుర్తుందిగా, మేం చనిపోతే నువ్వే మాకు తలకొరివి పెట్టాలి, సరేనా అన్నాడు గురవయ్య. మీరేం ఆలోచించకండి బాబాయ్, అవన్నీ నేను చూసుకుంటానుగా అన్నాడు సీనయ్య. నిజమేనా సీనయ్య అని అనుమానంగా అడిగాడు గురవయ్య. బాబాయ్, నేను మాటిచ్చానంటే ఆ మాట మీదే నిలబడతాను, ఇంకా మీరేం ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండండి అని నమ్మకంగా చెప్పాడు సీనయ్య. ఈ గొర్రెల్ని జాగ్రత్తగా మేపుకుని అమ్ముకుంటే బోల్డు డబ్బు వస్తుంది, దాంతో ఏదో ఒక వ్యాపారం చేసుకోవచ్చులే. ఇక తలకొరివంటే వాళ్ళు చనిపోయిన తర్వాత ఏదో నాలుగు పుల్లలు తెచ్చి తూతూ అనిపిస్తే సరిపోతుంది అని ఆనందపడుతూ గొర్రెలను లోపలికి తోలుకుని వెళ్ళిపోయాడు సీనయ్య. అలా గొర్రెలను అమ్ముకోవచ్చన్న ఆనందంలో సీనయ్య రోజు గొర్రెలను అడవికి తీసుకువెళ్ళి మేపుకొస్తూ ఉండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. గొర్రెలు మరలా కోతకి వచ్చాయి. గిరిజా, ఇక నేను నాటకం ఆడాల్సిన సమయం వచ్చేసింది. ఈలోపు నువ్వు మన సామాన్లన్నీ సర్దేసుకుని తయారుగా ఉండు. నేను సీనయ్య దగ్గర నుంచి మన గొర్రెలను తీసుకుని వచ్చేస్తానే అని అనుకుంటూ సీనయ్య వద్దకు బయలుదేరాడు గురవయ్య. సీనయ్య, సీనయ్య, త్వరగా బయలుదేరు, మనం పొరుగు రాజ్యం వెళ్ళిపోదాం అన్నాడు గురవయ్య. ఏం మాట్లాడుతున్నావు బాబాయ్, నాకేం అర్థం కావటం లేదు అని అర్థం కాక అడిగాడు సీనయ్య. ఇందులో అర్థం కావడానికి ఏం లేదు సీనయ్య, మా బంధువులందరూ పొరుగు రాజ్యంలో ఉంటారు. వాళ్ళందరూ ఈ మధ్య కలిసి మమ్మల్ని అక్కడికి వచ్చేయమన్నారు. సర్లే, ఇక్కడ మాకు కూడా ఎవరు లేరు కదా, వెళ్ళిపోదామని అనుకున్నాం. కానీ అప్పుడు గుర్తొచ్చింది, మా తలకొరువు పెట్టేది నువ్వే కదా, మరి మేము ఎక్కడో ఉంటే చనిపోయింది నీకు ఎలా తెలుస్తుంది? అందుకే నువ్వు కూడా మాతో పాటు వచ్చేసేయి, మాకు తలకొరివి పెట్టిన తర్వాత అప్పుడు తిరిగి వచ్చేద్దు అన్నాడు గురవయ్య. ఏంటి, మా అబ్బాయి నీతో పాటు రావాలా? చాలు చాలే గురవయ్య, ఏదో గొర్రెలు ఇచ్చావు కదా అని ఇక్కడుంటే ఆ పని చేస్తాడులే అనుకున్నాం. కానీ నువ్వు పొరుగు రాజ్యం వెళ్ళిపోతూ మా అబ్బాయిని తీసుకువెళ్తే ఎలా? మా అబ్బాయి రాడు అన్నాడు సీనయ్య తండ్రి.
పంపీనంటే ఎలా గోవిందయ్యా, మేం చనిపోతే మాకు తలకొరివి ఎవరు పెడతారు అని అడిగాడు గురవయ్య. ఎవరేంటి, మీ బంధువుల దగ్గరికే కదా మీరు వెళ్ళేది, వాళ్ళనెవరైనా పెట్టమను, వాళ్ళు పెడతారులే అన్నాడు సీనయ్య తండ్రి. వాళ్ళెందుకు పెడతారు, నా ఆస్తినంతా మీ అబ్బాయికి కదా ఇచ్చింది, అందుకే వాళ్ళు పెట్టరు, మీ అబ్బాయే పెట్టాలి, అందుకే మాతో పాటు పంపించేసెయ్యి అన్నాడు గురవయ్య. చాలు చాలే, గొర్రెల కోసం నా కొడుకుని నీతో పంపించాలా, కావాలంటే బోడి నీ గొర్రెలను నువ్వు తీసుకుని వెళ్ళిపో అని కోపంగా గొర్రెలన్నిటినీ గురవయ్యకి ఇచ్చి పంపించేశాడు సీనయ్య తండ్రి. అమ్మయ్య, నాకు కావాల్సింది ఇదే అని అనుకుంటూ గొర్రెలన్నిటినీ తోలుకుని భార్యతో సహా వేరే గ్రామం వెళ్ళిపోయాడు. కోతకొచ్చిన గొర్రెలను అమ్మేసి సొమ్ము చేసుకున్నాడు. మిగిలిన గొర్రెలను మేపుతూ ఉన్నాడు. అక్కడి వారితో బాగా పరిచయం పెరిగిన తరువాత అక్కడ ఉన్న కనకయ్యతో సీనయ్యకు చెప్పినట్లుగానే చెప్పి తన గొర్రెలను అప్పజెప్పాడు. అవి పెరిగిన తరువాత సీనయ్య దగ్గర ఆడిన నాటకమే ఆడి మరలా ఆ గొర్రెలను తీసుకుని వేరే ఊరు వచ్చేశాడు. ఏమండి, మీ తెలివి అమోఘం, కష్టపడకుండానే బోల్డు డబ్బులు వచ్చేస్తున్నాయి, ఇక్కడ కూడా అలాగే చెయ్యండి అని భర్తని ప్రోత్సహించింది గిరిజ. ఎవరికి పడితే వాళ్ళకిచ్చేస్తావా ఏంటి, బాగా మేపే వాళ్ళను చూసుకుని వాళ్ళకివ్వాలి అని కొన్ని రోజులు గమనించి రత్తయ్య అనే వ్యక్తికి గొర్రెలను ఇచ్చాడు గురవయ్య. మరలా రత్తయ్య దగ్గర కూడా సీనయ్యకు కనకయ్యకు చెప్పినట్లుగానే చెప్పి అక్కడ కూడా గొర్రెలను తీసుకుని వెళ్ళిపోయాడు. అలా ప్రతి ఊరు వెళ్ళడం, నా ఆస్తి మొత్తం మీకే అని ఆశ చూపి సొమ్ము చేసుకోవడం, ఇదే పనైపోయింది గురవయ్యకి. ఈసారి రామాపురం వచ్చాడు. రామాపురంలో రంగడిని ఎంచుకున్నాడు. రంగడు చాలా తెలివిగలవాడు. రంగడు, నా ఆస్తి మొత్తం నీకే ఇచ్చేస్తాను గాని నాకొక సాయం చేస్తావా అని అందరికీ చెప్పినట్లుగానే చెప్పి తన గొర్రెలను అప్పజెప్పాడు గురవయ్య. అప్పజెప్పి వెళుతూ వెళుతూ, మాట మీదే ఉంటావుగా, మా తలకొరివి నువ్వే పెట్టాలి అని అడిగాడు ఇంకొకసారి గురవయ్య. మీరేమైనా నిర్ణయం మార్చుకుంటారేమో నాకు తెలియదు గాని నేను మాటిచ్చానంటే అది జరిగిపోయినట్లే, ఇక మీరేమీ ఆలోచించకుండా వెళ్ళిపోండి అన్నాడు రంగడు. ఇక గురవయ్య ఎంతో ఆనందంగా ఇంటికి వచ్చేశాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి.
గొర్రెలను బాగా మేపుతున్నాడు రంగడు. అవి కోతకు కూడా వచ్చేశాయి. ఏమే గిరిజా, గొర్రెల్ని ఇక అమ్ముకునే సమయం దగ్గర పడింది. రేపే వెళ్ళి నా నాటకం ఆడేస్తాను అన్నాడు గురవయ్య. ఆ వెళ్ళండి, ఈలోపు నేను సామాన్లన్నీ సర్దేసి ఉంచుతాను అంది గిరిజ. అలా మాట్లాడుతుండగానే బాబాయ్ బాబాయ్ మీ ఇద్దరు త్వరగా రండి అంటూ కంగారు కంగారుగా వచ్చాడు రంగడు. ఏంటి రంగడు ఆ కంగారేంటి? అయినా మేమెక్కడికి రావాలి అని అడిగాడు గురవయ్య. బాబాయ్, నీకు పిన్నికి చితి పేర్చొచ్చాను. మీరొస్తే పడుకోబెట్టి నిప్పంటించేసి నా మాట నిలబెట్టుకుని నేను వేరే రాజ్యం వెళ్ళిపోతాను అన్నాడు రంగడు. చితేంటి నిప్పేంటి, మాట నిలబెట్టుకోవటమేంటి అని కంగారుగా అడిగాడు గురవయ్య. బాబాయ్, వ్యవసాయంలో నష్టం వచ్చి మా ఆస్తినంతా అమ్మేసి అప్పులు తీర్చేశాం. ఇక ఇక్కడే ఉండలేక వేరే రాజ్యం వెళ్ళిపోతున్నాం. వెళుతూ వెళుతూ మీరు గుర్తొచ్చారు. మీకు మాటిచ్చాను కదా తలకొరివి పెడతానని. మరి నేను వెళ్ళిపోతే ఆ మాట ఎలా తీరుతుంది? సరే, మిమ్మల్ని కూడా మాతో పాటు తీసుకువెళదాం అనుకున్నాం గాని మేం తినడానికే మా దగ్గర తిండి లేదు. ఇక మీకేం పెడతాం? మిమ్మల్ని తీసుకువెళ్ళి ఇబ్బంది పెట్టడమే గాని. సరే, కనీసం మీ ఆస్తినన్నా మీకు తిరిగిచ్చేద్దామంటే వాటిని కూడా అప్పుల వాళ్ళు తీసుకువెళ్ళిపోయారు. మీకు ఇవ్వడానికి మా దగ్గర ఏమీ లేదు, మాట నిలబెట్టుకోవటం తప్పితే. అందుకే మిమ్మల్ని తీసుకువెళ్ళి మీకు దహన క్రియలు చేసేద్దాం అనుకుంటున్నాను అన్నాడు రంగడు. చాలు చాలే రంగడు, మాట నిలబెట్టుకోవటం కోసం బ్రతుకున్న మమ్మల్ని కాల్చేస్తావా? నువ్వు ఆస్తి తిరిగి ఇవ్వొద్దు, నీ మాట నిలబెట్టుకోవద్దు. నువ్వు కాకపోతే ఇంకొకరు వచ్చి తలకొరివి పెడతారు గాని నువ్వు వెళ్ళిపో అని కంగారు పడసాగాడు గురవయ్య. అది కాదు బాబాయ్, నీకు ముందే చెప్పాను, నువ్వు మనసు మార్చుకున్నా సరే నేను మనసు మార్చుకోనని. ఇచ్చిన మాట కోసం నేను ప్రాణాలైనా ఇచ్చేస్తాను, అలాంటిది మీ ప్రాణం తీయలేనా? పదండి, మీకు దహన సంస్కారాలు చేస్తాను అన్నాడు రంగడు. రంగడు, చెప్పిన మాట విను, నిన్ను తప్పుగా ఏమీ అనుకోను, నువ్వు వెళ్ళిపో అని బ్రతిమలాడసాగాడు గురవయ్య. కాని రంగడు వినే పరిస్థితిలో లేడు. ఇక ఏం చెయ్యాలా అని ఆలోచించి, సరే రంగడు, నువ్వు చెప్పినట్లే చేద్దాం గాని కాస్త మంచి సమయం ఎప్పుడో చూసుకుందామే అని లోపలికి వెళ్ళి ఏదో చూసినట్లుగా చూసి బయటకు వచ్చి, రంగడు, ఈరోజు అస్సలు ఏమీ బాగోలేదు, రేపు ఉదయం అయితే చాలా బాగుంది. నువ్వెటు ఊరు వెళ్ళేది రేపే కదా, అందుకే మాకు ఉదయమే దహన సంస్కారాలు చేసి ఆ తర్వాత వెళ్ళిపో అన్నాడు గురవయ్య.
సరే బాబాయ్, మీరు చెప్పినట్లే చేద్దాం. రేపు ఉదయమే వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్ళిపోతాను, సరేనా అని ఇంటికి వెళ్ళిపోయాడు రంగడు. అమ్మయ్య, గండం గట్టెక్కింది. త్వరగా బయలుదేరు గిరిజ, ఇక్కడి నుంచి మనం పొరుగు రాజ్యం వెళ్ళిపోదాం అని భార్యను తొందర చెయ్యసాగాడు గురవయ్య. సామాన్లేమీ సర్దలేదు కదండీ అని అడిగింది భార్య. ఏమే, బ్రతుకుంటే బలుసాకైనా తిని బ్రతకొచ్చు గాని ఈ సామాన్లేమీ వద్దులే, పద పద అని భార్యను తీసుకుని అప్పటికప్పుడే పొరుగు రాజ్యం పారిపోయాడు గురవయ్య. బాబాయ్, తెలివి నీ ఒక్కడి సొత్తే కాదు అని అనుకుంటూ దూరం నుంచి వాళ్ళని చూస్తూ నవ్వుకోసాగాడు రంగడు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.